ఇది ఒకే ఒక్క వీడియో ఉంటే సరిపోతుందండి. వీడియో పక్కన పెట్టుకుని మీరు ఆరాంగా ఇంట్లోనే ఈజీగా త్రిబుల్ జిప్పర్ బ్యాగ్ అయితే కుట్టేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ. మీ దగ్గర ఒక్క జాకెట్ ముక్క ఉన్నా సరిపోతుంది. కనీసం ఒక 2 బ్యాగ్స్ కుట్టుకోగలుగుతారు. సో ఈ బ్యాగ్ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. మనం లాస్ట్ వీడియోలో డబల్ జిప్పర్ బ్యాగ్ చూపించాను కదండి. అది చూపించిన తర్వాత మనకి చాలా ఆర్డర్స్ వచ్చాయి, ఇలా డబల్ జిప్ బ్యాగ్ కావాలని, అలాగే లోపల పాకెట్తో కావాలని కూడా ఆర్డర్స్ వచ్చాయండి. సో ఈ లోపల పాకెట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అలాగే నేను మీకు ఇక్కడ చూపిస్తున్న అటువంటి బ్యాగ్స్ కాకుండా మన దగ్గర వేరే క్లాత్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో నేను మీకు క్లాత్స్ అనేవి ఈ వాట్సాప్ కనిపిస్తుంది కదా నెంబరు, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే క్లాత్ ఫొటోస్ పంపిస్తాను. దాన్ని బట్టి మీరు క్లాత్ సెలెక్ట్ చేసుకుని మాకు ఈ క్లాత్లో కావాలి అనుకుంటే నేను దాంట్లోనే కస్టమైజ్ చేసి ఇస్తాను. ఇప్పుడు మనకి కస్టమర్ అయితే ఈ బ్లాక్ కలర్ చూస్ చేసుకున్నారండి. పొడవు 25 ఇంచులు, వెడల్పు 14 ఇంచెస్ ఉండేలాగా క్లాత్ కట్ చేసుకున్నాను. అలాగే ఒక form sheet non woven cut చేసుకున్నాను సేమ్ సైజులో. ఎప్పుడు మనం మూడు కలిపి కుట్టుకుంటాం కదా, బట్ ఇప్పుడు వచ్చేసి ఫామ్ షీట్ అలాగే క్లాత్ మాత్రమే కలిపి కుట్టుకుని మధ్యలో ఇలా లైన్స్ లాగా కుట్టేసుకోవాలి. మీకు ఫామ్ షీట్ మీద మిషన్ పడట్లేదు అనుకుంటే కనుక నాన్ వోవెన్ కూడా కలిపి కుట్టేసుకోండి. ఆ ప్రాసెస్ నేను మీకు లాస్ట్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు నేను నాన్ వోవెన్ వేయలేదండి. ఇప్పుడు మనం లోపల పాకెట్ కోసం తయారు చేసుకుందాము. వెడల్పు 8 ఇంచెస్, పొడవు వచ్చేసి 8.5 ఇంచెస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు నాన్ వోవెన్ పైన 2 2 ఇంచెస్కి ఇలా లైన్గా మార్క్ చేసుకుని స్కేల్తో డ్రా చేసుకుని కట్ చేసుకోండి. మీ దగ్గర నాన్ వోవెన్ లేకపోతే ఏదైనా లైనింగ్ వాడుకోవచ్చండి. అలాగే మన దగ్గర ఈ నాన్ వోవెన్ అలాగే ఫామ్ షీట్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు జిప్ తీసుకున్నాను. జిప్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. నాన్ వోవెన్ మనం 8 ఇంచెస్ తీసుకున్నాం కదా, జిప్ 6 ఇంచెస్ సరిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ని, నాన్ వోవెన్ పీస్ని ఇలా 2 by 2 inches ఉండేలాగా ఒక 4 పీసెస్ కట్ చేసుకుని జిప్కి వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పేసి వీడియోలో చూపిస్తున్న విధంగా చివరిని కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇదే విధంగా మరొక వైపు కూడా వేసేసుకోవాలండి. జిప్కి నేను రన్నర్ ముందే ఎక్కిచ్చేసాను, చూసుకోండి. రన్నర్ ఎక్కించకుండా కుట్టారంటే మళ్ళీ కుట్లన్నీ ఇప్పాల్సి వస్తుంది. అలాగే మీలో ఎవరికైనా సరే ఈ బ్యాగ్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కనుక పెట్టుకోవచ్చండి. సింగిల్ బ్యాగ్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, బల్క్లో అయినా కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ నాన్ వోవెన్ని మధ్యలో మార్క్ చేసుకుని అలాగే జిప్ని కూడా మధ్యలో మార్క్ చేసుకుని రెండింటిని కలుపుకుంటూ జిప్ని రివర్స్లో పెట్టాను చూడండి. రివర్స్లో పెట్టుకుని రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. రన్నర్ ఉంది కదా, ఎలా కుడతాం అనుకుంటే కనుక రన్నర్ వచ్చినంత వరకు కుట్టేసి రన్నర్ వచ్చిన దగ్గర ఇలా పాదం పైకి లేపి మళ్ళీ కిందకి తీసేసి రన్నర్ కుట్టని చోటకి మీరు జరిపేసుకుంటే ఈజీగా స్టిచ్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఈ క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా మనం కట్ చేసుకున్నాం కదా 2 ఇంచెస్కి, ఆ క్లాత్ని జిప్కి అటాచ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. చాలా ఈజీ. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒకసారి పోస్ట్ చేసి కరెక్ట్గా చూసినట్లయితే ఈజీగా అర్థమవుతుందండి. సో అంతే, లోపల పాకెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం నాన్ ఓవెన్ షీట్ ఉంది కదండి, దానికి అటాచ్ చేసుకోవాలి. అయితే అటాచ్ చేయడానికంటే ముందే మీరు ఇలాగా చుట్టూ కూడా ఇలా లోపలికి గోరంచు మడత వేసేసుకుని కుట్టుకుని తర్వాత అటాచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ లోపల పాకెట్ని మధ్యకి మడత పెట్టుకుని కరెక్ట్గా మధ్యకి ఎక్కడికి వచ్చిందో మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ నాన్ ఓవెన్ ఉంది కదా, దీన్ని కూడా మధ్యకి మార్క్ చేసుకొని అక్కడ నుంచి ఒక 3 ఇంచెస్కి కిందకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ కలిసే విధంగా, అంటే పాకెట్ మార్కింగ్ అలాగే నాన్ ఓవెన్ మీద మార్కింగ్ రెండు కలిసే విధంగా పెట్టుకొని చుట్టూ కూడా కుట్టేసుకోండి. చుట్టూ పిన్స్ పెట్టుకుని కుట్టుకుంటే అటు ఇటు కదలదు అనమాట. ఇప్పుడు చూసారా, లోపల పాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన పెట్టుకొని చుట్టూ కుట్టేసుకోవాలి. ఇంత చేయడం ఎందుకు అని అంటే మీరు పాకెట్ కుట్టినప్పుడు పైకి కుట్లు అనేవి కనిపించకుండా ఉండడం కోసం అండి. ఇప్పుడు ఇలా మడత పెట్టేసుకుని కార్నర్స్లో 1.5 ఇంచెస్కి నేను ఇలా బాక్స్ లాగా మార్క్ చేసుకుంటున్నాను. రెండు వైపులా కూడా 1.5 1.5కి మార్క్ చేసుకుని ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని ఓపెన్ చేసుకున్న తర్వాత పాకెట్ ఉన్న వైపు కాకుండా దాని ఆపోజిట్ వైపులో 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత జిప్ అటాచ్ చేసుకుందాము. జిప్ అటాచ్ చేసినప్పుడు చెప్పాను కదండి, జిప్ని కొంచెం ఎదురుకు పెట్టుకుని మీరు స్టిచ్ చేసినట్లయితే చాలా తక్కువ అండి, మరి హాఫ్ ఇంచ్ అలా వద్దు. కొంచెం ఎదురుకు పెట్టుకుని మీరు స్టిచ్ చేసినట్లయితే మళ్ళీ ఎక్స్ట్రా పైపింగ్ వేసే పని ఉండదు. ఇలా కుట్టుకుని రివర్స్ తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసినా కూడా మీకు ఏమైనా కొంచెం పీచులు వస్తే లాస్ట్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీస్ని అటాచ్ చేసుకుంటూ మళ్ళీ స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకున్నాను. రన్నర్స్ ఎక్కి చేసుకోవాలి, 2 రన్నర్స్. ఇప్పుడు లోపల పాకెట్ కావాలి కదా మనకి, I mean బయట పాకెట్, దానికోసం మళ్ళీ ఫామ్ షీట్ని ఈ విధంగా పెట్టుకుని దీనికంటే కూడా పై వైపున మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి, సరిపోతుంది. సైడ్ అవసరం లేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని చుట్టూ కుట్టేసుకోవాలండి. కింద వైపున మాత్రం ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకోవాలి. అయితే సింగిల్ బ్యాగ్సే కాదండి, మనకి బల్క్లో అయినా కూడా ఆర్డర్ తీసుకుంటాను, సింగిల్ బ్యాగ్ అయినా కూడా ఆర్డర్ తీసుకుంటాను. బల్క్లో అయితే మాత్రం ఒక 10 to 15 days మీరు ముందు చెప్పాల్సి వస్తుంది. మీకు ఏ క్లాత్లో కావాలన్నా కూడా నా దగ్గర ఉన్న క్లాత్స్ అన్నీ కూడా నేను మీకు ఫొటోస్ అయితే షేర్ చేస్తాను. సో దాంట్లో ఏం కావాలనుకుంటే దాని ప్రకారం మీకు కస్టమైజ్ చేసి అయితే ఇస్తానండి. మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా, లేదు మీకు షాప్ ఉంది షాప్లో సేల్ చేయాలనుకున్నా కూడా నాకు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇలా కుట్టుకున్న తర్వాత సైడ్స్ కట్ చేసేసుకోండి. చూసారు కదా, పాకెట్ రెడీ అయిపోయింది, 2 పాకెట్స్. ఇప్పుడు నేను హ్యాండిల్స్ కోసం పొడవు 25 ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు 4 ఇంచెస్. ఈ రెండింటిని ఇలా మధ్యకి మడత పెట్టి మళ్ళీ ఇంకొక మడత పెట్టేసుకుని హ్యాండిల్స్ రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి 5 ఇంచెస్కి, ఆ కార్నర్ నుంచి 5 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. మనం మార్క్ చేసుకున్న దగ్గర అవతల నుంచి మనం రన్నర్ ఇది పెట్టుకోవాలండి, హ్యాండిల్స్ అనేవి మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ జిప్ తీసుకున్నాను. జిప్ ఎప్పుడైనా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. జిప్ ఓపెన్ చేసేసి అటు ఇటు కూడా ఇలా రివర్స్లో పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి.
హ్యాండిల్స్ ఎప్పుడైనా కుట్టుకున్నప్పుడు రఫ్ తీస్తాం కదండి, అసలు రఫ్ తీయకపోయినా ప్రాబ్లమే, మరి ఎక్కువ రఫ్ తీసేసిన ప్రాబ్లమేనండి. జస్ట్ ఒక 2 to 3 times మాత్రమే రఫ్ తీయండి, హ్యాండిల్స్ అనేవి ఊడకుండా. మరీ గట్టిగా ఉంటాయని ఎక్కువ రఫ్ తీస్తే ఏమవుతుందంటే మీరు రఫ్ తీసిన దగ్గరికి అక్కడికి స్టిచ్చింగ్స్ అంటే చిరిగిపోతుంది అనమాట. ఒక 2-3 సార్లు రఫ్ తీస్తే సరిపోతుంది. ఇప్పుడు జిప్ అటాచ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ చేసేసుకోండి. ఇదే విధంగా రెండో వైపు కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి జిప్ అటాచ్ చేసేసుకుని. చూసారు కదా, ఎక్స్ట్రా ఉండేది ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత రెండింటిని ఇలా మధ్యకి తీసుకొచ్చి రన్నర్ ఎక్కించేసుకోవాలి. రన్నర్ నేను ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు షేర్ చేశానండి. ఇలా రన్నర్ ఎక్కించుకుని రివర్స్ తిప్పేసుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. మీరు ఎంతలా ప్రొఫెషనల్గా కుట్టినా కూడా కొంచెం ఎగుడు దిగుడు వస్తుందండి, లాస్ట్లో కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సైడ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్స్ పైపింగ్ వేసేసి తర్వాతే కార్నర్స్ కుట్టాలండి, లేకపోతే మీకు ఫినిషింగ్ రాదు. ఇదిగోండి, ఇలా నాన్ ఓవెన్ తీసుకుని ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్స్ పట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. కార్నర్స్లో కొంచెం అటు ఇటు అయినా కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేసుకుంటే బ్యూటిఫుల్ త్రిబుల్ zipper bag అయితే రెడీ అయిపోయిందండి. ఈ బ్యాగ్స్ అందరికీ యూజ్ అవుతాయి. దీని మెజర్మెంట్స్ చూపిస్తాను. అలాగే మనకు వచ్చినటువంటి ఆర్డర్స్, మన కస్టమర్స్ సెలెక్ట్ చేసుకున్నటువంటి క్లాత్స్ అవన్నీ కూడా లాస్ట్లో చూపిస్తాను, చూడండి. ఒకవేళ మీకు కూడా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఇది మనకి ఒక కస్టమరు ఇలా లోపల పాకెట్ వచ్చి కావాలన్నారండి. ఇలాంటి 2 బ్యాగ్స్, అలాగే చిన్న పర్సులు, ఎక్కువ పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు కదండి కాయిన్ పర్సులు, అవి అడిగారనమాట. అవి కూడా నేను తయారు చేశాను. దీని పొడవు చూసారు కదా, 10 ఇంచెస్ వచ్చింది, వెడల్పు 12.5 వచ్చిందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకు వచ్చినటువంటి ఆర్డర్స్ ఆల్రెడీ డిస్పాచ్ చేసేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీలో కనుక ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు మీరు ఇంట్లోనే రెడీ చేసుకోవాలన్నా కూడా మన వీడియో పక్కన పెట్టుకుని చక్కగా మీరు రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కాయిన్ పర్సెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ 20 రూపీస్ మాత్రమే. Thank you so much for watching.